Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. Aadvi birthday vlog పెట్టాను కదండి. బర్త్డేకి మేము decoration items తీసుకున్నాం కదా, అవన్నీ నేను ఎక్కడ ఆర్డర్ చేశాను అంటే మనం సింపుల్గా మల్టీపర్పస్గా మళ్ళీ యూజ్ చేసుకునే విధంగా నేను ఆర్డర్ చేశానండి. అంటే మిడిల్ క్లాస్ మనలాంటి వాళ్ళకి మనం మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవాలని అనుకుంటాం కదా, అలానే నేను ఇది ఆర్డర్ పెట్టాను. ఇది బెలూన్ ఆర్చ్ అంటారు కదా, ఆర్చ్ అదండి. ప్లాస్టిక్వే వచ్చాయి పైప్స్ అన్నీ, ఇవి కట్టలు కట్టలుగా వచ్చాయి. అలాగే ఒక టేప్ వచ్చింది. దాన్ని బుక్ మాన్యువల్ బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్ లాగా ఒక పేపర్ కూడా వచ్చింది. ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది అది చూసాము. టాప్ వ్యూ ఫ్రంట్ వ్యూ ఎలా ఉండాలి ఏంటి అనేది కౌస్ మోడల్లో మొత్తం డీటెయిల్గా ఇచ్చారండి. దాన్ని ఏ విధంగా పెట్టాలి, ఇది రైట్ రాంగ్ అని కూడా ఇచ్చారు. అన్ని కనెక్షన్స్ ఇచ్చి మనం ఈజీగానే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది కూడా బెలూన్స్ దీనికి కట్టడం వల్ల. నేను దీన్ని ఫోర్ హండ్రెడ్ కాస్ట్లో తీసుకున్నానండి. చాలా బాగుంది. నేను ఈ లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆర్డర్ చేసుకోండి. మొత్తం సెట్ చేసిన తర్వాత ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మా అద్విక్ వాడే చూపిస్తున్నాడు రౌండ్ అని, వాడి బర్త్డే కోసమని. ముందు ఇది ఆర్డర్ వచ్చిన రోజు నేను ఇది తీసిన వీడియో అండి. చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న విధంగానే సెట్ అయ్యే విధంగానే ఉంది. నేను బర్త్డే రోజు మేము ఇలా డెకరేట్ చేసాము. వెనకాల వాడి ఫస్ట్ బర్త్డే ఇది ఉంటుంది కదా బ్యానర్, ఆ బ్యానర్ తోటి ఇట్లా రౌండ్గా సెట్ చేసాము. నెక్స్ట్ దానికి బెలూన్స్ బెలూన్స్ కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే డ్రెస్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతోనే. ఇవి పర్పుల్ కలర్ ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఏమేమి వచ్చాయో. ముందు వైట్ నెట్ క్లాత్ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా, అది మంచి కర్షూ రైటింగ్లో వచ్చింది. అలాగే gold colour balloons, purple colour balloons, white balloons, full dark purple, అలాగే త్రీ నెంబర్ కూడా వచ్చింది. మా అదిది థర్డ్ బర్త్డే. అలాగే బెలూన్స్ మీద అంటించడానికి ఇవి సీతాకోక చిలుకలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది. అలాగే హ్యాపీ బర్త్డే ఎంటర్ చేయడానికి అదే హోల్స్లో తీగ లాంటిది అది కూడా ఇచ్చారు. చాలా బాగుంది. అన్నీ ఏమేమి వచ్చాయో చూడండి, మీ ముందే పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. నేను ఇది టూ నైంటీ ఎయిట్ కాస్ట్లో తీసుకున్నాను. ఎందుకంటే మంచి గ్రాండ్ లుక్ కనిపించడం కోసం త్రీ అని ఉంది కాబట్టే తీసుకున్నాను friends. White cloth, net cloth మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు, బెలూన్స్ అయితే చేసుకోలేము.
సీతాకోక చిలుకలు కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ అలాగే దానికి కొంచెం దగ్గర కాంబినేషన్లోనే ఇంకో బెలూన్ సెట్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న రేంజ్ కన్నా ఎక్స్పెక్టేషన్లో ఇది టూ హండ్రెడ్ రేంజ్లో పడింది. ఇది అవేమో లెటర్స్ రూపంలో వచ్చాయి కదా, ఇవి కార్డ్బోర్డ్ షీట్స్ రూపంలో వచ్చాయి. ఇది తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు అని పక్కన పెట్టేశాను. అలాగే వైట్ క్లాత్ వచ్చింది దీనికి కూడా. దీనికి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే లైట్లు వచ్చాయి, ఎల్ఈడి లైట్ అది వచ్చింది. అది కూడా కొంచెం లెంత్ అవి బాగానే ఉన్నాయి, లైట్లు కూడా బాగా లుక్ వచ్చింది. లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను. అలాగే pink colour, gold colour, light orange colour అవి వచ్చాయి. డబల్ టేప్ కూడా వచ్చింది, వైట్ క్లాత్ కూడా వచ్చింది. ఇది మెయిన్గా ఆర్డర్ చేసింది ఈ లైట్ కోసం. అలాగే ఎయిర్ పంప్, అదే బెలూన్స్ కొట్టే పంప్ ఉంది కదండి ఫ్రెండ్స్, ఎయిర్ పంప్. అది నేను బయట తీసుకోవచ్చు, తీసుకోకూడదని కాదు, అన్నిటి కాంబో వస్తే బాగుంటుందని ఇది ఆర్డర్ చేశాను. మనం మన రేంజ్లో వస్తే మనకి హ్యాపీ కదా ఫ్రెండ్స్. ఇవి కూడా బెలూన్స్ ఫైవ్ టెన్ అలా వచ్చాయి ఒక్కొక్కటి. కొన్ని పగిలిపోయినా కూడా అన్నీ పగిలిపోలేదు, అన్నీ బాగా వచ్చాయి. కొంచెం అదే సగం ఎయిర్ పంపుతో కొట్టాను, కొన్ని మేము నోటితోనే ఊపేసాము. మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా ఊపుకోవచ్చు మన కంఫర్ట్ మీద. ఎయిర్ పంప్ కూడా పనిచేస్తుందా లేదా అని ఓపెన్ చేసి చూస్తున్నాను. అది కూడా పర్లేదు, బాగానే పనిచేసింది. మనం పెట్టిన కాస్ట్కి మనం వర్త్ అనుకోవాలి తప్ప మనం థౌజండ్ అట్లా పెడితే ఖచ్చితంగా పర్ఫెక్ట్గాదే కావాలనుకుంటాము. మనం తక్కువ పెట్టినప్పుడు అది తక్కువ పెట్టిన విధంగా దాంట్లో బెస్ట్ వచ్చిందా లేదా అనే ఆప్షన్ చూసుకోవాలి. అంతేకాని మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకున్నా అంతగా సెట్ అవ్వదు, వర్కౌట్ అవ్వదు. అందుకే మనకు మంచి బడ్జెట్ రేంజ్లో కావాలంటే ఇవి ఆర్డర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా డెకరేట్ చేసామో. అందుకే థర్డ్ది థర్డ్ అని కాంబినేషన్ వచ్చింది. దాని మీద బటర్ఫ్లైస్ అంటించాము. ఆర్చ్ చుట్టూ బెలూన్స్ కూడా చాలా లుక్ వచ్చింది. నేను ఇంత లుక్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లైటింగ్ కూడా పెట్టేసాం చూడండి ఫ్రెండ్స్. ఆ రోజు కొంచెం కరెంట్ పోవడం వల్ల ఇంకా కొంచెం డల్నెస్ కనిపిస్తుంది, కానీ లేకపోతే మాది ఎంజాయ్నెస్ మామూలుగా లేదు. బర్త్డేకి బాగానే ఎంజాయ్ చేశాడు.
డెకరేషన్ కూడా ఇంత అందంగా కుదురుతుందని నేను అనుకోలేదు. కానీ ఫొటోస్కే కొంచెం స్టిల్స్ సరిగా ఇవ్వలేదు తప్ప చాలా బాగా డెకరేషన్ అయితే కుదిరింది. మా వారు చూడండి, నన్ను వీడియో తీస్తున్నారు, అందరినీ వీడియోలు తీస్తున్నారు. కష్టపడి మేమే తీసామన్నట్టు. తర్వాత ఇంకా కేక్ కటింగ్లో మా లుక్ చూసారా, బాగుందా? బడ్జెట్ రేంజ్లో బర్త్డే బర్త్డే డ్రెస్ కలెక్షన్ గిన కొనుక్కోవాలనుకుంటే మన వీడియోలు ఫాలో అవ్వండి. Thank you for watching. Don't forget to subscribe.